సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. సెప్టెంబర్ ఒకటి నుంచి ఏపీలో రెవెన్యూ సదస్సులు, మంత్రి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సో ఏపీలో రెవెన్యూ సదస్సులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని ఏపీ మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి వెల్లడించారన్నమాట. రెవెన్యూ శాఖలో ఆన్లైన్ ట్యాంపరింగ్, రికార్డులు తారుమారుపై గ్రామ స్థాయిలో బాధితుల నుంచి అధికారులు ఫిర్యాదులు తీసుకొని పరిష్కరిస్తారని చెప్పారు. గడిచిన ఐదేళ్లలో రెవెన్యూ పరంగా ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొన్నారని అన్నారు. ఈ సభలో గ్రామస్థాయి అధికారుల నుంచి కలెక్టర్ వరకు కూడా పాల్గొంటారని చెప్పారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి మంత్రి అక్కడకు వచ్చిన ప్రజల నుంచి వినతులైతే స్వీకరించారు. ప్రతి సమస్యను కూడా స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఏపీలో మనకు ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు అయితే జరుగుతున్నాయి. సో భూ సమస్యలకు సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా అక్కడైతే పరిష్కరించుకోవచ్చు అనమాట ప్రజలందరూ కూడా. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.